సీఎం జగన్కి రేవంత్ రెడ్డి షాక్, దమ్ముంటే ఇప్పుడు రా. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు తెలంగాణ ప్రభుత్వానికి ఇప్పుడు ప్రస్తుతం ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం ఏంటి అనే వివరాలు అయితే కనుక, అసలు రేవంత్ రెడ్డి ఎందుకు ఆ వ్యాఖ్యలు అయితే చేశారనే వివరాలు కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్పై ఫైర్ అయ్యారు. పనిలో పనిగా అందులో భాగంగానే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిపై కూడా తీవ్ర వ్యాఖ్యలు అయితే చేశారు. వివరాలు చూసుకున్నట్లయితే కనుక, ప్రాజెక్టులపై వివరణ ఇచ్చేందుకు ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్పై ఫైర్ అయ్యారు. తెలంగాణ నీళ్ల వాటాల కోసం, హక్కుల కోసం మేం కొట్లాడుతూ ఉంటే అధికారం కోల్పోయిన నిస్పృహతో ఇంట్లో నుంచి బయటికి వెళ్ళడానికి మోహం చెల్లక ఏదో వంకతో బయటికి రావాలని మామ అల్లుడు కుట్ర చేస్తున్నారని అన్నారు. కేసీఆర్కి ఏమాత్రం సిగ్గున్నా ఒక మాటకు సమాధానం చెప్పాలని అన్నారు. నాగార్జున సాగర్ భూభాగం మొత్తం తెలంగాణలో ఉంది. శ్రీశైలం అన్న కొంత తెలంగాణలో, కొంత ఆంధ్రాలో ఉందని, తెలంగాణలో ఉన్న నాగార్జున సాగర్ ప్రాజెక్టును పోలింగ్ రోజు జగన్ రెడ్డి పోలీసులు తుపాకులు తీసుకొచ్చి ఆక్రమించుకుంటే ఈ సన్నాసి కేసీఆర్ పల్లెత్తు మాట కూడా ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. జగన్కి లొంగిపోయింది నువ్వు కేసీఆర్, నీ చేతకానితనం వల్లే జగన్ సాగర్ ఆక్రమించాడని, అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు వస్తారా అని, కావాలంటే ఇప్పుడు రమ్మన్న జగన్ని అంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ వెళ్లి కేంద్ర ప్రభుత్వానికి ప్రాజెక్టులను అప్పగించేందుకు నిధులను కేటాయించాడని, మళ్లీ మమ్మల్ని బద్నాం చేయాలని చూస్తున్నారని కేసీఆర్పై రేవంత్ రెడ్డి విరుచుకుపడ్డారు. దమ్ముంటే ప్రాజెక్టులపై చర్చకు రావాలని కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కవితలకు సవాల్ విసిరారు రేవంత్ రెడ్డి.